హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel saarika_ashok vlogs. Chicken ఫ్రైని ఎప్పుడు రొటీన్గా ఒకేలా కాకుండా కాస్త డిఫరెంట్గా ట్రై చేద్దామని అయితే ఇలా ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. దానికోసం ఇక్కడ నేను కొంచెం అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పట్టా, లవంగం, కొంచెం కారం కూడా వేసి వేయించిన జీలకర్ర పొడి ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర అయిపోయిందని కొంచెం జీలకర్ర వేయించి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీస్ ఏంటంటే ఒక 650 గ్రామ్స్ చికెన్కి అయితే సరిపోతుంది. చికెన్ బట్టి మీరు ఆ క్వాంటిటీస్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ముందుగానే నేను చికెన్ని కొంచెం లెమన్, సాల్ట్ వాటర్ వేసి బాగా వాష్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆ మిక్స్చర్ ఏదైతే ఉందో అదంతా వేసుకొని బాగా మసాజ్ చేసుకున్నట్టుగా చికెన్ ముక్కలకి కలుపుకోవాలి. మనం ఉప్పు వేసుకోవాలి కాబట్టి గ్రైండ్ చేసేటప్పుడు ఇక్కడ కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడు కూడా చికెన్ కానీ ఇలా ఏమైనా చేసేటప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేస్తే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఈసారి ట్రై చేయండి. సో ఇలా మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని కనీసం ఒక అర్ధ గంట పక్కన పెట్టేసుకోవాలి. ప్రాసెస్ చాలా సింపుల్ బట్ టేస్ట్ చాలా బాగుంది. ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తూ, ఆ కొత్తిమీర అవంతా ఫ్లేవర్స్ బాగా తెలుస్తూ ముక్కకి చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అండ్ ఇప్పుడు మ్యారినేట్ అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. అందులో నుంచి వాటర్ బయట వచ్చేదాకా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ కారం తక్కువగా అనిపించింది అంటే ఈ స్టేజ్లో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. అండ్ మా ఆయనకి భలే నచ్చింది ఫ్రై, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇలా కలుపుకుంటూ చికెన్లో నుంచి వాటర్ బయట వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. వాటర్ మొత్తం ఇనికిపోవాలి, అంతవరకు మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. పసుపు వేయడం మర్చిపోయాను నేను మసాలాలో, అందుకని ఇక్కడైతే పసుపు యాడ్ చేసుకుంటూ ఉన్నాను కొద్దిగా. మీకు ఇంకా పుదీనా ఫ్లేవర్ కూడా నచ్చుతుంది అంటే కొంచెం పుదీనా కూడా వేసుకొని పేస్ట్ చేసుకోండి. పిల్లలు ఆ ఫ్లేవర్ కొంచెం ఘాటుగా ఉంటుంది తినరేమో అని అయితే నేను వేయలేదు అందులో. ఇప్పుడు చికెన్లోంచి వాటర్ అంతా బయట వచ్చేసిన తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్, సోంపు, కొంచెం చిన్న ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటో కూడా యాడ్ చేసుకోవాలి. ఆప్షనల్ అండి, టమోటా అనేది వేస్తే వేసుకోవచ్చు, వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. బట్ నేనైతే ఒక చిన్న మీడియం సైజ్ టొమాటోని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. సో చాలా సింపుల్గా అయిపోతుంది. సో ఇప్పుడు ఆ టమోటాలు, ఆనియన్స్ కొంచెం మెత్తబడేదాకా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అందులోకి చికెన్ వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇందులోకి ఆ చికెన్లోని చెమ్మంతా ఎనికిపోయిన తర్వాత ధనియాలు, పట్ట, లవంగం, మిరియాలు ఇవంతా డ్రై రోస్ట్ చేసి గార్లిక్ వేసి పొడి చేసి అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్తో చికెన్ అనేది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఆ రోజు మా ఆయనకి పిల్లలకి బాగా నచ్చింది. ఎప్పుడు చేసినా ఇలానే చేయని అయితే మా ఆయన అన్నారు, అంత బాగుంది. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe. Thank you.